జగన్ జైలుకు పోవడానికి విజయసాయిరెడ్డి రాజీనామా ఒక హింట్ అని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. సాయిరెడ్డి చేత రాజీనామా చేయించి ఆయన్ను అప్రూవర్గా మార్చి జగన్పై ఉన్న కేసులు త్వరగా విచారణకు తీసుకురావాలని సాయిరెడ్డి ఇచ్చిన సమాచారం మేరకు అవసరమైతే కొత్త కేసులు కూడా జగన్ మెడకు చుట్టాలని బీజేపీ ఆలోచిస్తోందని పొలిటికల్ టాక్. అయితే ఇదంతా తమకు తాము బీజేపీ చేయడం లేదట, వెనకుండి అంతా చంద్రబాబే నడిపిస్తున్నాడని బోగట్టా. రెండు వేల పదమూడులో జగన్ బెయిలుపై విడుదలైనప్పటి నుంచి చంద్రబాబు ఎలాగైనా జగన్ని మళ్లీ జైలుకు పంపాలని చేయని ప్రయత్నం లేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బాబు సీఎం అయ్యాక ఇరవై తొమ్మిది సార్లు ఢిల్లీ వెళ్లి జగన్ని జైలుకు పంపండని మోదీ, అమిత్ షాలను వేడుకున్నారు. ఈ విషయం స్వయంగా కేంద్ర పెద్దలే పబ్లిక్ లో చెప్పారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయ్యాక కూడా చంద్రబాబు తన ప్రయత్నాలు మాత్రం ఆపలేదు. జగన్ బెయిల్ రద్దు చేయాలని తన పార్టీ వారితో అప్పటి ఎంపీ రఘురామ కృష్ణంరాజుతో కోర్టుల్లో పిటిషన్స్ వేయించారు. అవేవీ వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు ఆయనే సీఎం. పైగా కేంద్రంలో బీజేపీ బండి నడవాలి అంటే చంద్రబాబు సహకారం తప్పనిసరి. దాంతో మొన్నటిదాకా వేడుకున్న స్థాయి నుంచి ఇప్పుడు జగన్ని జైలుకు పంపిస్తారా లేదా అని డిమాండ్ చేసే స్థాయికి వచ్చేశారు. దాంతో బీజేపీ పెద్దలకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఎందుకంటే వారికి జగన్ తోనూ సన్నిహిత సంబంధాలున్నాయి. పైగా జగన్ చంద్రబాబులాగా కాకుండా నమ్మకమైన వ్యక్తి. అందుకే వారెవ్వరూ జగన్ జోలికి పోలేదు. కానీ ఇక్కడ చంద్రబాబు ఒత్తిడి మరీ ఎక్కువైపోతోంది. అసలే జగన్ని ఎలాగైనా జైలుకు పంపాలని తన పదేళ్ల కలకు తోడు తనని యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టించిన కసి కూడా తోడై మోదీ, షాలపై తీవ్ర ఒత్తిడి తెస్తున్నారట బాబుగారు. కానీ రాజకీయాల్లో అధికారమే పరమావధి. దాన్ని చేజిక్కించుకోవడానికి, నిలబెట్టుకోవడానికి ఎంతకైనా తెగిస్తారు. ఇక్కడ నీతి న్యాయం అంటూ ఏమీ ఉండదు. ఆంధ్రాలో ఉన్న ఎంపీల మద్దతు కేంద్రంలో ఉన్న బీజేపీకి తప్పనిసరి. అసలే బీహార్ సీఎం నితీష్ కుమార్తో బీజేపీకి అంతంత మాత్రంగానే సంబంధాలున్నాయి. ఆయన తన మద్దతు ఉపసంహరించుకుంటే ఇప్పుడు చంద్రబాబు తప్ప వేరే గతి లేదు. అందుకే బాబుగారిని సంతృప్తిపరిచే కార్యానికి బీజేపీ పూనుకుంది అనేది ఢిల్లీ సమాచారం. చంద్రబాబుకు ప్రజాసేవ కంటే ప్రత్యర్థుల్ని ఎలా అణగదొక్కాలనే తాపత్రయమే ఎక్కువ. అందులోనూ జగన్ అంటే విపరీతమైన భయం. పైగా కేంద్రం సపోర్ట్ లేకుంటే తన పార్టీని తుంగలోకి తొక్కగల సమర్థుడు జగన్. అందుకే పవర్లో ఉన్నప్పుడే పనులు చక్కబెట్టుకోవాలని, జగన్ పని పట్టాలని చంద్రబాబు పంతం పట్టారు. దానికి బీజేపీ సాయం అవసరం. గత్యంతరం లేని పరిస్థితుల్లో బీజేపీ కూడా అందుకు సరేనంది. అందులో భాగంగా జగన్ కి సన్నిహితుడు, ఆయన కేసుల్లో భాగస్వామి అయిన విజయసాయిరెడ్డిని ముందుంచి జగన్ ని టార్గెట్ చేస్తున్నారట. సాయిరెడ్డిపై సీబీఐ, ఈడీ కేసుల విషయం అటుంచితే ఆంధ్రాలో మద్యం, ఇసుక, కాకినాడ పోర్టు వగైరా వ్యవహారాల్లో రాష్ట్ర ప్రభుత్వం నమోదు చేసిన కేసులు కూడా తరుముకొస్తున్నాయి. ఈ కేసుల నుంచి రక్షణ పొందడానికి ఆయన అప్రూవర్గా మారతారేమో. ఇప్పటికే రాజీనామా చేసేశారు. ఇక మిగిలింది అప్రూవర్గా మారి జగన్ కి వ్యతిరేకంగా సమాచారం ఇవ్వడమే. దాంతో తమ మెయిన్ టార్గెట్ అయిన జగన్ భరతం పట్టాలని చంద్రబాబు నాయుడు స్కెచ్ వేస్తున్నట్లు ఢిల్లీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మొత్తానికి ఈ విషయంలో మాత్రం చంద్రబాబు కళ్లలో ఆనందం కోసం బీజేపీ పనిచేస్తున్నట్లుంది.